నమస్తే, స్వాగతం. నేను దిలీప్. ఈరోజు మన స్టూడియోలో మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణ గారు. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి దిలీప్ గారు.
ఈ మధ్య కాలంలో మనం చూసుకుంటున్నాం తరచూ ప్రియురాలు మోసం చేస్తుందని ప్రియుడు ఆత్మహత్య, ఉద్యోగం రాలేదని ఆత్మహత్య, ఇలా రకరకాల ఆత్మహత్యలు మనం చూస్తున్నాం సామాజిక మాధ్యమాలలో. కానీ తాజాగా తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాదులో చల్లపల్లి ప్రాంతంలో ముఖ్యంగా ఒక లేడీ పిల్లలతో సహా రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళి చనిపోయిన ఘటన యావత్ రాష్ట్రాన్నే కాదు మొత్తం దేశాన్ని కలిచివేసింది. అసలు ఈ మధ్య ఎక్కువ రైల్వే స్టేషన్స్లోనే ఇలాంటి ఆత్మహత్యలన్నీ ఎందుకు జరుగుతున్నాయి ఈ మధ్యకాలంలో ఎక్కువ? అసలు ఈ ఘటన మనం ఎలా చూడవచ్చు? అసలు ఇలాంటి రాసులు సరిగ్గా లేక ఇలా చనిపోతున్నారా? అసలు ఏంటి, ఏమైందంటారు?
రైల్వే అంటే ఏంటంటే ఒక మహాసముద్రం. మేము రైల్వే వాళ్ళు, మా ఫాదర్ రైల్వేస్, మా తాతలు రైల్వేస్, మా ఫ్రెండ్ రైల్వే జిఎం, అంత రైల్వే ఫ్యామిలీ. మేము చదువుకున్న school railway mixed high school Rajahmundry. So railway గురించి మాకు తెలుసు. దీనికి లిఫ్ట్ ఇచ్చేది రైల్వే. మహాసముద్రం. ఎంత మందికి ఉద్యోగాలు ఇస్తుంది, ఎంతమందికి తిండి పెడుతుంది. అటువంటిది ఎంతమంది పిచ్చి కూడా తగ్గాలంటే, మా క్లాస్మేట్ ఒకడు ఉండేవాడు, వాడికి పిచ్చెక్కింది. పిచ్చెక్కితే నేను చిన్నప్పటి నుంచి కూడా జాతకాలు చూసేవాడిని. మరి మా గురువులు చెప్పారా, పురాణపండ రాధాకృష్ణమూర్తి గారు, మధురకృష్ణమూర్తి శాస్త్రి గారు, వీళ్ళు పెద్దవాళ్ళు చెప్పేది రైల్వే, ఆర్టీసీ ఇవన్నీ కూడా రాహు డామినేషన్ అంట. ఆ రైల్వే స్టేషన్కి వెళ్ళి మనం ఇలాగ సాయంత్రం అట్లా కూర్చుంటే, ఎలాగో మేము కూర్చునేవాళ్ళం రైల్వే స్టేషన్ క్వార్టర్స్లోనే కదా మా ఇల్లు కాబట్టి రైల్వే స్టేషన్ దగ్గరలో కూర్చునేవాళ్ళం. జయకుమార్ అని మా రైల్వేలో చేస్తాడు, ఇప్పుడు లేఖాభవన్లో చేస్తాడు అకౌంటెంట్ డిపార్ట్మెంట్, అకౌంట్స్ డిపార్ట్మెంట్. వాడు, నేను, మా జగదీష్ అని మేమంతా క్లాస్మేట్స్. కూర్చున్నప్పుడు ఆ ట్రైన్ వెళ్తుంటే ఆ సౌండ్, ఆ కోతల సౌండ్ ఏంటంటే మాకు చాలా రిలీఫ్గా ఉండేది. మా ఇంటర్మీడియట్లో క్లాస్మేట్కి పిచ్చెక్కితే వాడు అక్కడ కూర్చోమంటే 41 days course కూర్చున్నాడు, కూర్చుని తగ్గిపోయింది. సో ఈ రకంగా రైల్వేకి ఏంటంటే పిచ్చి, రాహు కేతువులు డామినేషన్ ఉంటుంది మెయిన్గా రాహు. ఈ చావుల్ని ఆత్మహత్యల్ని ప్రేరేపించేది ఎవరు? రాహు. లవ్వుల్ని ప్రేరేపించేది ఎవరు? రాహు. విధవలతో సంభోగము, తర్వాత ఈ యొక్క ప్రేమలు, ఇంటర్ కాస్ట్ మ్యారేజెస్కి రాహువే అధిపతి. కాబట్టి ఏం చేస్తారంటే ఈ ప్రేమలు ప్రేమించుకుంటూ ఉంటారు. ఇవన్నీ నకిలీ ప్రేమలురా, వద్దురా నాయన, కృష్ణుని ప్రేమించండి రా, రాధమ్మ తల్లిని ప్రేమించండి రా, లేదా మా యక్షిణీని ప్రేమించండి రా అంటే ఒకడో ప్రేమించాడు.
అంతా వెళ్ళి ఈ టీనేజర్స్ అవనియండి, వాళ్ళేమో ప్రేమలు, ఈ పెద్దవాళ్ళు కొంతమంది ఏమో అక్రమ సంబంధాలు. ఈ అక్రమ సంబంధాల్లో ఉన్నప్పుడు అనాథకి, మా ఆనంద్ మార్గ ఆశ్రమం ఉంది, అనాథ పిల్లలకు 10 రూపాయలు ఇవ్వంటారా అంటే ఒకడు 10 కాదు రూపాయి ఇవ్వడు. ఇలా చూసిస్తాంరా అంటే ఎవడో ఒకడు 10 రూపాయలు ఫ్రీగా మాత్రం చెప్పేయాలి జాతకాలు. గురుగారండి తులరాశండి ఏంటండి గురుగారండి అని. అనాథ పిల్లల్ని చూసుకోరా అంటే ఒకడే చేయడు. మరి ఇలాగ ఏమవుద్ది? మరి ప్రేమించిన వాళ్ళకి, అక్రమ సంబంధాలు పెట్టుకున్న వాళ్ళకి కోట్లు కోట్లు ఇచ్చేస్తారు. ఇవన్నీ కూడా వాళ్ళు ఎప్పుడే హ్యాండ్ ఇస్తారు డెఫినెట్గా. ఇప్పుడు కాలం మారిపోయింది, ఇప్పుడు కలియుగం కాదు, ఇది కామయుగం. మొదటి నేను చెప్తున్నాను, గ్రాటిఫికేషన్ ఆఫ్ సెన్సెస్, తినడం, రిప్రొడక్షన్ చేయడం, ఈటింగ్ అండ్ మేటింగ్ ఇప్పుడు ఉన్నటువంటిది. మనిషికి ఏముంటుంది? మాకు ఒక శిష్యుడు ఉండేవాడు, ఒక ప్రొఫెసర్, అసిస్టెంట్ ప్రొఫెసర్. అతను ఏమనేవాడు, ఏముంటుందండి మనుషులకి ఏముంటుంది? మనుషులు ఎక్కడైతే ఉంటుందో రిప్రొడక్షన్ అక్కడ ఉంటుంది. మనుషులు ఎక్కడైతే ఉంటారో అంత మేటింగ్ అక్కడ ఉంటుంది. ఇప్పుడు అందువలన వీళ్ళకి మానవుడికి ఇదేం లేదు. సాధనా మార్గంలోకి వెళ్ళడం మానేశారు. మెడిటేషన్ అంటే ఇవన్నీ ఏం లేవు. మెడిటేషన్ అంటే అక్కడ కూడా మెడిటేషన్ అండి, ఏదో ఆశ్రమాన్ని మేమే పోషించేస్తున్నట్టు. మెడిటేషన్కి ఆఫ్టర్ ఆల్ వీడు మెడిటేషన్కి వెళ్తాడు, ఎప్పుడైనా ఒక 100 రూపాయలు ఇస్తాడు, ఆశ్రమం నాదే అన్నట్టు బిల్డప్ ఇస్తాడు వీడు. సో ఆ విధంగా మెడిటేషన్, మీరు అదే ఆశ్రమా, నేను అదే ఆశ్రమం, ఓకే, ఓ రైట్, మనం దాజీ గారి ఇంటికి వెళ్ళిపోయాం, నేను దాజీ గారి ఇంట్లో పడుకున్నాను, ఓ నేను 3 days ఉన్నాను, ఆ స్వామీజీ బయట ఆ ఎమ్మెల్యేలను కూడా రానివాడు, నన్ను రానిచ్చాడు. ఈ గొప్పలు చెప్పుకోవడానికే పనికొస్తున్నాయి అన్నీ. కాబట్టి నిజమైనటువంటి ఆధ్యాత్మిక సంపద ఉన్నవాడు ఆత్మహత్య చేసుకోడు, అక్రమ సంబంధాలు పెట్టుకోడు. తర్వాత దైవ ధ్యానంలో ఎవరు చెప్పారు దైవ ధ్యానం చేయొద్దని? అసలు దేవుడే లేడనే పొరంబోకులు బోళ్ళు మంది తయారయ్యారు.
అవును, రాముడు కృష్ణుడికి శివుడు తప్ప.
రాముడు శివుడు దేవుడు అంటాడు, రాముడు కృష్ణుడు దేవుడు గాడు అంటాడు, ఒక పొరంబోకు. ఇంకో పొరంబోకు తయారయ్యాడు, వాడేమో శివుడికి వినాయకుడికి మంచి విభేదాలు పెడుతున్నాడు.
విభేదాలు పెడుతుంటాడు.
ఇలా రకరకాలు తయారైపోయారు. కొంతమంది అయితే వర్గం ఏకంగా బోకుగాళ్ళు దేవుడే లేడు అంటున్నారు. ఇంకేం చెప్పాలిగా? కాబట్టి దీనివల్ల ఆధ్యాత్మిక డిసిప్లిన్ పోతుంది. డిసిప్లిన్ ఉండాలి, గురువు ఉండాలి. అమ్మ ఒక తల్లి భయం, ఒక తండ్రి భయం, ఒక టీచర్ భయం, ఒక గురువు భయం ఉంటే ఇచ్చేస్తారు. జగద్గురు అయినటువంటి ఆదిశంకరాచార్యులు వారు, మరి ఆయన పరంపరలో వచ్చినటువంటి 36 ఆచార్యులైనటువంటి మా గురువుగారు అయినటువంటి భారతీ తీర్థ స్వాముల వారు ఉన్నారు కాబట్టి శంకరాచార్యులు ఇప్పుడు ఆయనే మనకి. కాబట్టి మనం చక్కగా పూజ, ఆయన ఎంతసేపు ఏం చెప్తారు, ధర్మం ధర్మం ధర్మంగా ఉండండి. చక్కగా ఒక విధానం పెట్టారు. శారదాదేవికి శృంగేరి చంద్రమౌళీశ్వర స్వామి పూజ చేసుకుంటారు, మనల్ని కూడా అలా చేసుకోమంటారు. డిసిప్లిన్ ఆటోమేటిక్గా. ఆయన చెప్పింది వినడానికి నొప్పా?
వినకుండా మళ్ళీ వాళ్ళ ఈ అక్రమ సంబంధాలు, ఆర్థిక ఇబ్బందులను వంక పెట్టేసో లేకపోతే మరొకటని పెట్టేసో వీళ్ళు చచ్చిపోకుండా ముందు ఏదో త్యాగాలు చేస్తున్నట్టు చిన్నపిల్లలు కూడా చంపేస్తారు ఈ గాడిద ముండలు, గాడిద ముండా కొడుకులు. చిన్నపిల్లల్ని వాళ్ళ యొక్క అక్రమ సంబంధాలకు అడ్డొస్తున్నారని చెప్పేసి పిల్లల్ని చంపేస్తున్నారు.
భర్తలను కూడా చంపేస్తున్నారు.
భర్తల్ని అయితే లేపి పడేస్తున్నారు ప్రియుడితో కలిసి. ఎక్కువైపోయినాయి. కొత్తగా పెళ్ళైన మగాళ్ళు పాస్ పోసేసుకుంటున్నారు, ఉచ్చ పోసుకుంటున్నారు. మహేష్ బాబు బొంబాయి సినిమాలో, ఏం సినిమాది, మా పోకిరి బిజినెస్ మెన్ సినిమా, బొంబాయిని ఉచ్చపోయించడానికి వచ్చారు.
బిజినెస్ మ్యాన్.
ఇప్పుడు ఆడవాళ్ళని చూసి మగాళ్ళు పాస్ పోసుకుంటున్నారు, పెళ్లి చేసుకోవాలంటే పాస్ పోసుకుంటున్నారు కొంతమంది ఆడవాళ్ళని చూసి. ఈ రకంగా దీని అంతటికీ ఏమిట్రా క్లాస్ ఏమిట్రా అంటే కుటుంబ నేపథ్యం బాగా లేకపోవడం, తల్లిదండ్రుల పెంపకం సరిగ్గా లేకపోవడం చిన్నప్పటి నుంచి, అతి కామం ఎక్కువైతే చేసుకోమనండి, ఎవడొద్దన్నాడు. అయితే కాముకులు నెక్స్ట్ జన్మలో ఎలాగో అందులో అయిపోతారు వీళ్ళంతా. యముడు గరుడ పురాణం ప్రకారం యముడు తోలు తీసేస్తాడు వీళ్ళందరినీ. ఇప్పుడే వీళ్ళ చచ్చిపోయింది కాకుండా పిల్లల్ని చంపేసి భూత ప్రేత పిశాచాలు అయిపోతారు వీళ్ళంతా కూడా. కాబట్టి దీని అంతటికీ కారణం గవర్నెన్స్ మీద రెస్పెక్ట్ లేకపోవడం, దేవుడి మీద నమ్మకం లేకపోవడం, దేవుడి మీద భక్తి లేకపోవడం, క్రమశిక్షణాయుతమైనటువంటి జీవితం లేకపోవడం, గ్రాటిఫికేషన్ ఆఫ్ సెన్సెస్కి ఎక్కువ పీట వేయడం. అంటే ఎంతసేపు కామం కామం కామం, కోరికలు కోరికలు కోరికలు, డబ్బులు ఉంటున్నాయి ఏం చేసుకోవాలో తెలియట్లేదు, పేదవాడికి ఇవ్వడం లేదు, సాధువులకి లేదు, అనాథలకు ఇవ్వరు, వికలాంగులు చూడరు, ఎంతసేపు ప్రియుడికి మాత్రం ఇస్తారు.
దానం చేయరు, ఇస్తారు.
ఈ రకంగా ఉండడం వల్ల ఈ యొక్క అనిశ్చితి అనేది వచ్చింది. కాబట్టి ఇటువంటి వాళ్ళందరికీ రైల్వే ఒకటి తేరగా దొరికిందనమాట. రైల్వే ట్రాక్ మీద వెళ్ళడం, తల్ల పెట్టేసేయడం. వరుస పెట్టి ఇక్కడ హైదరాబాద్ సికింద్రాబాద్ అని కదా రైల్వే ట్రాక్లు చూసి కొన్ని వందల మంది పెడేస్తూ ఉంటారు. అసలు వాళ్ళకి భయం వేయదు. ఆ బాడీ ఎంతసేపు కొట్టుకుంటుంది, మంచి ఆరోగ్యంగా మంచి ఇదిగా ఉంటారు కాబట్టి బలంగా కొట్టుకోవడమే ఒక 20 నిమిషాలు కొట్టుకుంటారు, అంత బలంగా ఉంటుంది. కాబట్టి రైల్వే ట్రాక్స్ని పాడు చేస్తూ రైల్వేకు ఉన్నటువంటి మంచి నేమ్ని పాడు చేస్తున్నారు ఇటువంటి వాళ్ళంతా. కాబట్టి ఇది ఎంత జాతక దోషాలే. ఈ జాతక దోషాలని తప్పించుకోవచ్చు. ఇప్పుడు పండితులు చెప్తున్నట్టుగా గ్రహ దోషాలకి ఈ పూజలు ఆ పూజలు అని కాకుండా సెల్ఫ్ డిసిప్లిన్, తర్వాత నిజంగా దైవం మీద రెస్పెక్టు, ఆరాధన, వాళ్ళ తల్లిదండ్రుల మీద రెస్పెక్టు, ఈ క్రమశిక్షణాయుతమైన జీవితాన్ని గడిపినట్లయితే అదే దోషం తీసేస్తుంది. అందువల్లనే జగద్గురువులైనటువంటి ఆదిశంకరాచార్యుల వారిని, స్వామి వివేకానందుడిని, ప్రభాత్ రంజన్ సర్కార్ ఆనందమూర్తి మా గురువు గారిని, పరమహంస యోగానందుల వారిని, ప్రభుపాదుల వారిని, రామకృష్ణ పరమహంసుల వారిని, వివేకానందుడిని, రమణ మహర్షుల వారిని, వీళ్ళ చదవాలా, వీళ్ళ డిసిప్లిన్లో వెళ్తే వీళ్ళు ఎవరికి లాహిరి గారు, మహావతార్ బాబాజీ, రజనీకాంత్ పిచ్చోడయ్యా మరి వెళ్తాడు సంవత్సరం సంవత్సరం హిమాలయ కేవ్స్కి.
రామకృష్ణ పరమహంస, వివేకానంద, రమణ మహర్షి,
ఇలా వీళ్ళ చదువుల్ని, వీళ్ళ రచనల్ని పాటిస్తూ, వీళ్ళ సిద్ధాంతాలను పాటిస్తూ, వీళ్ళు చేసినటువంటి మిషన్స్కి సహాయాలు చేస్తూ ముందుకు తీసుకెళ్తే ఈ ఆత్మహత్యలన్నీ ఆగుతాయి. వీళ్ళు రైల్వే దగ్గర నియంత్రణ ఉండదని చెప్పి వెళ్ళి పెట్టేస్తూ ఉంటారనమాట. కాబట్టి ఇలాంటివన్నీ ఆగాలి. మనం ప్రజలంతా కూడా చైతన్యవంతులు కావాలి.